Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగుదేశం పార్టీ వాళ్ళకనే కాదు, అధికారంలో ఉన్న ఎవరికైనా సరే, నేను ఆల్రెడీ చెప్పాను ఒకసారి, మళ్ళీ మళ్ళీ చెప్పించుకునేటువంటి అవకాశం మీరే ఇస్తున్నారు కాబట్టి నేనేం చేయలేను. హితబోధ అయితే ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, టెక్కలి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ అచ్చెన్నాయుడు గారు, అయ్యా అధికారం మీకు ఇచ్చారు ప్రజలు. ఈ ఐదేళ్లలో ఉన్నటువంటి నియంతృత్వ పాలన ఇవన్నీ చూసి ఇలా కాదు, అందరూ సమానం అనేటువంటిది చూడాలి అనే ఒక ఆశతోటి, ఆశయంతో అధికారాన్ని మీకు ఇచ్చారు. కానీ మీరేం మాట్లాడుతున్నారు? ఒకసారి ఆయన మాట్లాడింది ఏంటో ఒకసారి ప్లే చేయండి ఇక్కడ.
ఐదు సంవత్సరాల అవస్థలు పడ్డారు, ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.
చూసారుగా, ఇవే తగ్గించుకుంటే మంచిది. నేతలు అన్నటువంటి వాళ్ళు ఇవే తగ్గించుకుంటే మంచిది. ఒక పక్కన కక్షపూరిత రాజకీయాలు ఇవన్నీ అవసరం లేదు, వాటిని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటే ఆ ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సింది పోయి ఇనిషియల్ డేస్లోనే ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడడం అంటే ఏమనుకోవాలి? సరే, గత ప్రభుత్వం మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది, చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది, అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, క్షమించాల్సినటువంటి అవసరం లేదు. చట్టపరంగా న్యాయపరంగా ఏదైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. పైగా ఏం చెప్తారు కార్యకర్తలందరూ కూడా, పసుపు బిళ్ళలు వేసుకెళ్ళండి, ఎస్ఐ కానీ లేదు అంటే ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఎవరైనా సరే మిమ్మల్ని పిలిచి, లేచొచ్చి మిమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి టీ ఇచ్చి, మళ్ళీ దాన్ని స్ట్రెస్ చేసి చెప్పడం, టీ ఇచ్చి వచ్చిన పని ఏంటో తెలుసుకుని గౌరవిస్తారా? అంటే ఏంటి, ఉద్యోగస్తుల మొరేల్ని దెబ్బతీస్తున్నారా? మొరేల్ని దెబ్బతీస్తున్నారా? వాళ్ళని ఫ్రీగా పనిచేయనివ్వరా? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, నిజమే, ఆయన అండంలో తప్పెంత ఉందో రైట్ కూడా అంతే ఉంది. నేను అలాని నేనేం ఊరికే విమర్శించడంలా, వాళ్ళు చేసిన పని మీరు కూడా చేస్తే వాళ్ళకి మీకు తేడా ఏంటి అని చెప్పదలుచుకున్నా.
వాళ్ళని చూసుకుని అధికారులు కాస్త రెచ్చిపోయినటువంటి మాట వాస్తవం. వాళ్ళ పరిధిని దాటి, వాళ్ళ స్థాయిని దాటి ప్రజలు మనకి జీతాలు ఇచ్చి పోషిస్తున్నారు అన్నటువంటిది మర్చిపోయి వాళ్ళు పనిచేసిన మాట వాస్తవం. అంత మాత్రం చేత మేము కూడా వచ్చిన తర్వాత మేము చెప్పినట్టే మీరు చేయాలి అనేటువంటిది ఎంతవరకు సమంజసం? మేము చెప్పింది కాదు, చట్టం ఏదైతే చెప్తుందో వాళ్ళకు ఉన్నటువంటి విధి విధానాలు వాటికి అనుగుణంగా మాత్రమే వాళ్ళు పనిచేయాలి తప్ప, తెలుగుదేశం పార్టీ కార్యకర్త వెళ్ళాడనో ఎవరు వెళ్ళారనో పసుపు బిళ్ళలు వేసుకెళ్తే వాళ్ళు లేచి టీ ఇచ్చంటే ఇప్పుడు ఏంటి ఆ టీ ఇవ్వడం కూడా మళ్ళీ ఏంటి, మళ్ళీ ప్రజల మీద పన్నులు వేయడానికా? ఎక్కడి నుంచి వస్తే టీ ఇవ్వడానికి డబ్బులు? ఎంఆర్ ఆఫీసులో, ఎండీ ఆఫీసులో మళ్ళీ ప్రభుత్వం దానికి ఖర్చు పెట్టాలి ప్రజలకు ఇవ్వడానికి. అఫ్కోర్స్ టీ ఇస్తే తప్పేమీ లేదు, అలా అట్ సేమ్ టైం అది అదనపు ఖర్చు కాదా? రోజు వెళ్ళిన వాళ్ళందరూ ఏమైనా మాకు టీ అయితే అచ్చెన్నాయుడు చెప్పాడు అని అడిగితే, ఇలాంటివే ఇలాంటివే కాస్త తగ్గించుకొని కాస్త పారదర్శకంగా పనితీరు ఎలా ఉండాలి అనే దానికి మార్గదర్శకాలు ఇస్తే బాగుంటుంది. ట్రాన్స్పరెన్సీ పనిలో కావాలి, అంతే తప్ప ఇలాంటి హెచ్చరికలు చేయడంలో కాదు. సరే, అక్కడ ఉన్నటువంటి మీ కార్యకర్తల్ని కాస్త సంతృప్తి పరచడానికే ఇటువంటి వ్యాఖ్యలు చేశారు అని నేను భావిస్తాను. ఇంటెన్షనల్గా చేశారు అని నేను అనుకోను. బట్ సేమ్ టైం ఎంత వాళ్ళని ఉత్తేజితులను చేయడానికో లేదంటే స్వాంతన చేకూర్చడానికో ఇటువంటి మాటలు మాట్లాడాల్సి వచ్చినప్పటికీ మన విజ్ఞత మనం తగ్గించుకోకూడదు. అంత సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి మీరు, మంత్రిగా పనిచేసినటువంటి మీరు, ప్రస్తుతం మళ్ళీ మంత్రి బాధ్యతలు చేపట్టినటువంటి మీరు ఇటువంటి వ్యాఖ్యానం చేయడం అనేది మాత్రం ఎందుకో సమంజసమని నాకు అనిపించడం లేదు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా అధికారం మనకి హుందాతనాన్ని తీసుకురావాలి, మనం దానికి వన్నె తీసుకురావాలి. ఎస్, ఫలానా శాఖగా అచ్చెన్నాయుడికి ఇచ్చామంటే అసలు మనం చూసుకోక్కర్లేదు అని క్యాబినెట్ మొత్తం కూడా భావించి అచ్చెన్నాయుడి మీద ఇంత నమ్మకం ఉంది అనిపించుకోవాలి. అఫ్కోర్స్ అది ఉంది. అట్ the same time ఆవేశం పాళ్ళు అంటే పడిన బాధలోంచి వచ్చిన ఆవేశమే, ఊరికే తెచ్చుకున్నది కాదు, పడిన బాధలోంచి వచ్చింది. దాన్ని ఒక అవకాశంగా మలుచుకొని, ఒరే మీకు మాకు తేడా ఇదిరా, మేము ఇలా పని చేస్తాం, ఇలా పని చేయిస్తాం, ఇక్కడ ఎవరికి ఇబ్బందులు ఉండవు, ఇక్కడ స్వాతంత్రం ఉంది, ఇక్కడ స్వేచ్ఛ ఉంది, ఇక్కడ సక్రమంగా పని చేసేటువంటి సిస్టమ్ ఉంది, ఇది నిరూపించాల్సింది. అంతేగాని కార్యకర్తలందరూ పసుపు బిళ్ళలు వేసుకుని ఎస్ఐ దగ్గరికి వెళ్ళిపోండి అంటే రోజు ఏదో పని మీద వెళ్తారు, కూర్చుంటారు. ఎందుకు వచ్చింది ఇదంతా? సో ఎవరైనా సరే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇది ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు అని తీసుకోవడం తప్పితే వారిని ఏదో కించపరచడానికి మాత్రం కాదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ బాధితుల లిస్టులో ఆయన టాప్లో ఉంటారు. ఆయన్ని ఏ విధంగా బాధ పెట్టారు, ఏ విధంగా ఆయన్ని ఇబ్బందులు పాలు చేశారు, నరకం ఎలా చూపించారు అన్నదానికి.
సో డెఫినెట్గా ఆయనకు ఆక్రోశం అనేది ఉంటుంది. But at the same time ఆలోచన, విచక్షణ ఇవన్నీ కూడా ఉండాలి. ఇటువంటి మాటలు దయచేసి రానివ్వకుండా ముందు ముందు చూసుకోవాల్సినటువంటి బాధ్యత, స్వీయ నియంత్రణ అన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయనేది ఒక చిన్నపాటి సూచన. సో దయచేసి ఇటువంటి మాటలు ఎవరు మాట్లాడవద్దు, ఇది ఒక సూచన. మళ్ళీ మళ్ళీ చెప్పించుకోవద్దు. మీకు అధికారం ఇచ్చింది ప్రజలకి సేవ చేయడానికి, రాష్ట్రాన్ని బాగు చేయడానికి, భవిష్యత్తుని భద్రపరచడానికి, అంతే తప్ప కక్ష సాధింపులకనో లేదంటే ఇటువంటి రెచ్చగొట్టేటువంటి మాటలు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఏదో వాళ్ళను కాస్త ఉత్తేజపరుద్దాం అనేటువంటి కార్యక్రమాలు ఇవి దయచేసి పెట్టుకోవద్దు. ప్రజలు ఆల్రెడీ ఇచ్చేశారు తీర్పు వాళ్ళకి. ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇవ్వడం అంటేనే వాళ్ళని చంపేసినట్టు. ఇంకా వాళ్ళు లేవరు, లేవలేరు, అందులో డౌట్ లేదు. కానీ లేచేటువంటి అవకాశం మాత్రం మీరు ఇవ్వద్దు, లేచేటువంటి అవకాశం మీరు ఇవ్వద్దు. ఎందుకంటే అటువంటి దుర్మార్గపు పాలన చూపించినటువంటి వాళ్ళు ఇక రాజకీయాలకి పనికిరారు. సో మీరు మంచి చేసుకుంటూ వెళితేనే, పది మందికి ఆదర్శంగా ఉంటూ వెళితేనే అలాంటి వాళ్ళు లేవడానికి అవకాశం ఉండదు. అలా కాదు అని చెప్పి మేమేదో ఇలాగే మాట్లాడుతూ ఉంటాం అప్పుడప్పుడు అనుకుంటే మీ అంతటా మీరే వాళ్ళకి అవకాశం ఇస్తున్నట్టుగా భావించండి, అన్యథా అనుకోవద్దు. దయచేసి ఇటువంటి వ్యాఖ్యానాలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిందిగా మొత్తం అందరికీ కూడా నూట అరవై నాలుగు మందికి కూడా, ఇన్ఫ్యాక్ట్ ఓడిపోయిన వాళ్ళు ఇప్పుడు ఇన్ఛార్జీలుగా ఫీల్ అయ్యి నియోజకవర్గంలో చేస్తూ ఉంటారు, అక్కడ కూడా మీ ఎమ్మెల్యేని గౌరవించండి. మీ నియోజకవర్గానికి సంబంధించిన పనుల్లో ఎమ్మెల్యే అలసత్వం ఉందంటే ఇమ్మీడియట్గా పబ్లిక్లో పెట్టేసేయండి, అంతే. అంతే తప్ప ఇటువంటి వ్యాఖ్యానాలు వాటి జోలికి వెళ్ళి అనవసరంగా మీకున్నటువంటి క్యారెక్టర్ని తక్కువ చేసుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నటువంటి అంశం ఇవి కాస్త తగ్గించుకుంటే మంచిది. సో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.